నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
సికింద్రాబాద్ ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం కమిటీ నూతన అధ్యక్షులుగా సోమ దయానందని ఎన్నుకున్నారు. పారడైజ్ వద్ద ఉన్న ఆర్యవైశ్య అభ్యుదయ సంఘంలో జరిగిన సర్వసభ్య సమావేశంలో దయానంద్ను అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనను ఏకగ్రీవంగా ఎన్నుకున్న సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. తమ సంస్థ విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నట్లు వెల్లడించారు. ఆర్యవైశ్యులు ఇతర పేద విద్యార్థుల చదువుల కోసం ప్రాధాన్యత ఇస్తూ బడ్జెట్లో ఇరవై లక్షల రూపాయలు కేటాయించినట్లు తెలిపారు. తమ సంస్థను గతంలో కంటే మరింత గొప్పగా వృద్ధిలోకి తీసుకురావడమే లక్ష్యంగా పనిచేయనున్నట్లు తెలిపారు.
ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం సర్వసభ్య సమావేశం ఈరోజు ninth June two thousand twenty four రోజున జరిగింది. ఈరోజు నన్ను అంటే సోమా దయానంద్ నా నన్ను ఏకగ్రీవంగా ఈ అసోసియేషన్కి అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు. ఈ సంస్థ మీ అందరికీ చాలామందికి ఇంతకుముందు కూడా మీ ప్రెస్ వాళ్ళంతా వచ్చిందే, ఎడ్యుకేషన్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంది. ఈరోజు ఆ financial year twenty four twenty ఫైవ్కి ఇరవై లక్షల రూపాయలు ఈరోజు దానికి బడ్జెట్లో పెట్టడం జరిగింది. ఇంటర్మీడియట్ అండ్ అబవ్ వాళ్ళు డిగ్రీ కంప్లీట్ చేసేంత వరకు కూడా వాళ్ళకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. అదొకటే కాకుండా మా దగ్గర ఉన్నటువంటి కమిటీ మెంబర్స్ కొందరు ప్రొఫెషనల్ కోర్సెస్ అంటే మీరు డాక్టర్ అనుకోండి, ఇంజనీర్ అనుకోండి, సిఏ అనుకోండి, what ever professional courses ఉన్నాయో వాళ్ళు ఎవరన్నా డిజర్వింగ్ ముందుకు వస్తే వాళ్ళకు కూడా సపోర్ట్ చేయాలి అనేది సపోర్ట్ చేయాలి అనేది కమిటీ మెంబర్స్ కూడా ముందుకొచ్చి సపోర్ట్ చేస్తాము అని వాళ్ళు విశ్వాసంగా చెప్తా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఈ సంస్థకి ఈరోజు నేను I'm the fifth president fifth president of this organization. And నేను ప్రెసిడెంట్గా రాకముందు I was the general secretary. I was the second general secretary ఇంతవరకు ఈ సంస్థలో కంటిన్యూగా వస్తూ వచ్చాను. ఇప్పుడు ప్రెసిడెంట్గా నన్ను ఎలక్షన్ ఎలక్ట్ చేసుకోవడం జరిగింది యునానిమస్గా. ఈ దీంట్లో నాకు ఈరోజు అమెండ్మెంట్స్ ఏదైతే రూల్స్లో అమెండ్మెంట్స్ చేసినామో నాకు అధికారం ఇచ్చారు పూర్తిగా కమిటీ మెంబర్స్ని, వా దాంట్లో ఆఫీస్ బేరర్స్ని నేను నా ఇష్ట ప్రకారంగా నామినేట్ చేసుకోవడానికి నాకు అధికారం ఇచ్చారు. దాని ప్రకారం ఈ సంస్థని ఇన్ని రోజులు జరిగిన దానికన్నా ఇంకా నేను టర్మ్ ముగించక ముందే ఎన్నో ఇంకా ముందుకు తీసుకొని పోవాలి అని నా పక్క అభిప్రాయము, ఆకాంక్ష. దానికి ఈరోజు ఉన్నటువంటి నా నా కమిటీలో ఉన్నటువంటి కమిటీ మెంబర్స్ అంతా కూడా వాళ్ళంతా ఎక్స్పీరియన్స్డ్, బిజినెస్లు చేసేవాళ్ళు, సోషల్ ఆర్గనైజేషన్స్లో ఉన్నవాళ్ళు, అన్నీ తెలిసిన వాళ్ళు. వాళ్ళు తప్పకుండా ఈ సంస్థని నా ఆశీర్వాదం అని చెప్పను, నా సపోర్ట్తో నా సపోర్ట్తో వాళ్ళు ముందుకు పోయి ఈ సంస్థని ఇంకా పైకి ఇంకా పైకి అంటే ఇంకా ఇంకా పేరు తెచ్చుకునే మాదిరి. ఈ సంస్థ ఒక పెద్ద ఆర్గనైజేషన్, ఒక అంబ్రెల్లా అంటే ఈ అంబ్రెల్లా కింద వేరే ఆర్గనైజేషన్స్, వేరే సంస్థల్ని తీసుకొని వచ్చి ఒక ఒక లెవెల్కి తీసుకొని పోవాలి అనే ఆకాంక్ష నాకు. దాన్ని తప్పకుండా ఫుల్ఫిల్ చేస్తారు అని నేను అభిప్రాయపడుతున్నాను. మీ అందరికీ కూడా నమస్కారం.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.